నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
స్థానిక ఎన్నికలకు సన్నద్ధం కావాలి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో శుక్రవారం స్థానిక ఎన్నికల సన్నద్ధంపై జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం స్థానిక ఎన్నికలకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఎన్నికల సంఘ నిబంధనలు తప్పకుండా పాటిస్తూ సన్నద్ధం కావాలన్నారు. నూతన వార్డుల ఏర్పాటు, వార్డుల విభజన, జనాభా, లింగ నిష్పత్తి ప్రతిపాదన రికార్డు చేయాలన్నారు. రిజర్వేషన్ల అంశం ప్రభుత్వ పరిధిలో ఉన్నందున తదుపరి ప్రభుత్వ ఆదేశాలు వచ్చేంత వరకు గ్రామ, మండల స్థాయిలో సమాచారాన్ని క్రోడీకరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జడ్పీ సీఈఓ ఎల్లయ్య, జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, ఎంపీఓలు, ఎంపీడీఓలు, ఆపరేటర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక ఫ్యామిలీని తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తాం. సో ఆ వార్డులో ఎవరో ఒకరు అక్కడ కంటెస్ట్ చేద్దాం అనుకుంటారు. సో ఆయన ఇప్పుడు ఇక్కడ వేరే వార్డుకి వెళ్ళిపోతారు. సో మళ్ళీ ఆయన అక్కడ అబ్జెక్షన్ చెప్తాడు. సో నాకు ఈ వార్డులోనే ఉండాలంటారు. సో ఇటువంటి అన్ని కూడా కొద్దిగా సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి. సో అందుకని అవి కొద్దిగా మనకి రూల్స్ ఏవైతే చెప్తున్నాయో ఆ రూల్స్ ప్రకారంగా చేస్తాం అనుకున్నప్పుడు ఎవరు కూడా మనల్ని అబ్జెక్షన్ చెప్పడానికి ఉండదు. సో బట్ అది ఒకటి చేయడం వల్ల దీన్ని ప్రాపర్గా మనము ఈ సాఫ్ట్వేర్లో చేయడం, సో అది ఒకటి క్రూషియల్ ఉంటుంది. సో ఎంపీడీఓస్ మళ్ళీ మీ ఉన్నప్పుడు కూడా అక్కడ అన్ని ఎలక్షన్స్, పంచాయతీ, మళ్ళీ లోకల్ బాడీ ఇవన్నీ కూడా అక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో ఆ టీ పోల్ సాఫ్ట్వేర్ అనేది మనకి state government, state election commission నుంచి మనకి ఆ సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో వాళ్ళు ఆల్రెడీ టీ పోల్లో మోస్ట్లీ వాళ్ళకి ఆ డేటా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి, మన స్టేట్ ఎలక్షన్ సిఇఓ దగ్గర నుంచి వాళ్ళు అక్కడ నుంచి తీసుకుంటారు. మళ్ళీ మనం కూడా.